Hello my dear friends, welcome back to my channel after a long gap. So చిన్న గ్యాప్ అయితే వచ్చింది. సో ఇంట్లో క్లైమేట్ వల్ల కానీ, సో ఇంట్లో సిచ్యువేషన్స్ కానీ కొంచెం బాగాలేదు, అందుకే నేనైతే వీడియోస్ పోస్ట్ చేయట్లేదు గాయస్. మీలో ఎంతమంది నా వీడియోస్ని బాగా మిస్ అవుతున్నారో నాకు తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఈరోజు అయితే ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏ టాపిక్ ఏమీ లేదు. సో ఇంట్లో చిన్న కిచెన్ ఉన్న వాళ్ళు, సో ర్యాక్స్ ఎక్కువ లేకపోయినా చాలామంది ఇబ్బంది పడుతుంటారు కదా. సో నాది పెద్ద కిచెనే, కానీ ర్యాక్స్ ఉండకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. సో ఈ రోజుల్లో అయితే సామాన్లు అయితే ఎక్కువగానే ఉంటాయి లేడీస్ వాళ్ళ ఇంట్లో జనరల్గా చెప్పాలంటే. సో ఎంత పెద్ద కిచెన్ అయినా సరిపోదు కదా. సో ఇదే టాపిక్. సో ఆర్గనైజర్ ఏమి కొనకుండా, సో ఇది షూ ర్యాక్ అండి. సో షూ ర్యాక్ని నేను ఇలా ఆర్గనైజ్ చేసుకున్నానని ఒక ఐడియా, చిన్న ఐడియా చెప్పి చూపించబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. సో ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, ఎంతకి కొన్నాను మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా అయితే నాతో చివరి వరకు అయితే వీడియోలో జాయిన్ అవ్వండి. సో ఫస్ట్ అయితే ఈ ర్యాక్ని నేను నార్మల్గా షూ ర్యాక్ అండి ఇది. సో దీంట్లో షూస్ కానీ చెప్పల్స్ అవన్నీ పెట్టుకోవచ్చు. నేనైతే జస్ట్ నాకు ఆల్రెడీ ఒక షూ ర్యాక్ ఉంది. సో ఇది నాకైతే ఇలా ఐడియా అనిపించింది చేసుకోవాలనిపించేసి. చిన్న కిచెన్ వాళ్ళకి ర్యాక్స్ లేకుండా ఉంటాయి కదా, వాళ్ళకి బెస్ట్ యూజ్ అవుతుంది. సో ఇది స్టోర్ రూమ్లో కానీ లేకపోతే కిడ్స్ రూమ్లో కానీ ఇలా బుక్స్ పెట్టుకోవడానికి షెల్ఫ్స్లా కూడా యూజ్ చేసుకోవచ్చు, క్లాత్స్ పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు, చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇదైతే నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి. ఇది వచ్చేసి ప్రైస్ నాకు టూ సిక్స్టీ రూపీస్కే వచ్చేసింది. నార్మల్గా ర్యాక్ కొనాలంటే చాలా ప్రైస్ పడుతుంది కాబట్టి ఇది నాకు తక్కువలోనే వచ్చేసింది. ఆన్లైన్ పేమెంట్ అయితే ఇలా తక్కువలోనే వచ్చేస్తుంది ఇంకా. సో ఇలాగా ఫోర్ షెల్ఫ్స్ ఉన్నాయి దీనికి. సో ఫైవ్ది కూడా ఉంటుంది, త్రీది కూడా ఉంటుంది. సో మన ప్రైస్ని బట్టి ఉంటుందన్నమాట. సో టూ కలర్ కాంబినేషన్స్ అనమాట. సో దీని మీద మేము ఏదైనా పెట్టుకోవచ్చు. ఇలాగా షెల్ఫ్స్ ఉంటాయి కదా, సో షెల్ఫ్స్ వాల్ పేపర్ కానీ న్యూస్ పేపర్స్ కానీ అవి పెట్టుకోవచ్చు. ఇది ఆల్రెడీ నా దగ్గర ఉంది, ఇంతకుముందు నేను ఆర్గనైజర్ కొన్నాను. సో దాంట్లో ఉన్నవి ఇక్కడైతే పెట్టేస్తున్నాను. మీరు కావాలంటే ఫ్రిడ్జ్ మ్యాట్స్ ఉంటాయి కదా, సో అదైనా పెట్టుకోవచ్చు. సో ఎక్కువ వెయిట్ కూడా బాగా క్యారీ చేస్తుందండి ఇది మొత్తం. సో బాగా స్టాండర్డ్గా క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. సో ఇలాగ నేను ర్యాక్స్ లాగా డివైడ్ చేసుకున్నాను. మొత్తం ఇలాగా షెల్ఫ్స్ కవర్తో ఇలాగా కవర్ చేసేసుకున్నాను. So four racks. So మీరు నార్మల్గా మ్యాట్స్ ఉంటాయి కదా, అదైనా వేసుకోవచ్చు. న్యూస్ పేపర్ అయినా పర్లేదు, కానీ న్యూస్ పేపర్ ఆగదు తొందరగా. సో అందుకని చెప్పేసి నేను ఇలాగ ఆర్గనైజ్ చేశాను. సో ఇక్కడ మొత్తం బౌల్స్ అని అరేంజ్ చేసేసుకుంటున్నాను. మీరు ఏదైనా కిచెన్ ఐటమ్స్ కానీ, సో బౌల్స్ కానీ, ప్లేట్స్ కానీ, గ్లాసెస్ కానీ, సో మగ్స్ కానీ ఏదైనా ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు గైస్. చాలా యూస్ఫుల్, చాలా బెనిఫిట్ అనమాట. ఎక్కువ స్టీల్ ర్యాక్స్ కూడా ఉంటుంటాయి కదా మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ, అవైతే నాకు ఎక్కువ కాస్ట్ అనిపించాయి. సో ఎక్కువ కాస్ట్ పెట్టకుండా తక్కువలోనే అయిపోవాలి అని అనుకుంటే ఈ ఆర్గనైజర్ బెస్ట్గా యూజ్ అవుతుంది. దీన్ని కౌంటర్ టాప్ మీద కూడా అరేంజ్ చేసుకోవచ్చు, ఎక్కువ ప్లేస్ కూడా తీసుకోదు. Space saving, time saving and money saving కూడా అని చెప్పొచ్చు. మీలో ఎంతమందికి ఈ ఆర్గనైజర్ గురించి తెలుసు, సో ఎలా యూజ్ చేస్తున్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి గైస్. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు. చాలా రోజులకి వీడియో పెట్టాను. I hope మీకు ఈ వీడియో నచ్చుతుంది, యూస్ఫుల్ అవుతుంది అని అని అనుకుంటున్నాను గైస్. తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఉంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. సో ఇలాగ నాన్ స్టిక్ ప్యాన్స్ కానీ, సో ఇలా ప్లేట్స్ కానీ, గ్లాసెస్ కానీ ఏదైనా కిచెన్కి అయితే బెస్ట్ అని చెప్పొచ్చు. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది ఐడియా అనేది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో చిన్న కిచెన్ ఉన్న వాళ్ళు, ర్యాక్స్ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా అయితే ఆర్గనైజ్ చేసి పెట్టుకోండి, తప్పకుండా అయితే మీకు యూజ్ అవుతుంది గైస్. చూడండి ఎంత బాగా ఆర్గనైజ్ అయిపోయిందో. ప్లేస్ కూడా ఎక్కువ పట్టదు, ప్లేస్ సేవ్ అవుతుంది. సో ఇక్కడ ఎక్కువ ఐటమ్స్ అయితే పట్టేశాయి. ఇక్కడ వెయిట్ కూడా ఎక్కువ క్యారీ చేస్తుందండి ఇది. సో నేను చూద్దామని చెప్పేసి దీని మీద పైన మిక్సీ కూడా పెట్టి చూశాను. సో మిక్సీ కూడా క్యారీ చేసింది, ప్రాబ్లం ఏం లేదు. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. సో మీకు లింక్ కావాలంటే తప్పకుండా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thanks for watching my video. Next వీడియోలో కలుద్దాం. Bye friends.